సార్ మోడీ గారు, మీరు పెద్ద గొప్ప నాయకుడు అంటున్నారు కదా, గొప్ప లీడర్ అంటున్నారు కదా, మరి ఎనభై ఐదు రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు పెంచాల్సిన అవసరం వచ్చి ఏమొచ్చింది సార్? దీనిపైన ఎవడు మాట్లాడరు. వంద రూపాయలు టమాటా అవుతుంది. ఏ అధికార పార్టీ కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ డిప్యూటీ సీఎం మాత్రం మాట్లాడడు. అరవై నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు ఉల్లిపాయలు అమ్ముతున్నాయి, దీని గురించి మాట్లాడు. మధ్యతరగతి వ్యక్తి బతకాలా లేకపోతే ఈ దేశం వదిలిపెట్టి పోవాలా? మోడీ గారు, నేను ఒక పౌరుడిగా, ఒక భారతీయుడిగా అడుగుతున్నాను, మీరు ఒక్కసారి ఎనభై ఐదు రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక పక్క ఎల్ఐసీలు, ఒక పక్క స్టీల్ ప్లాంట్లు, ఇలా అన్నీ అమ్ముకుంటూ పోతున్నారు. మళ్ళీ ఇలా జనాలపై ఇంత భారం మోపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక్క నాయకుడు మాట్లాడు. సనాతన ధర్మాల గురించి మాట్లాడతారు, ఏదన్నా ఎవడన్నా ఎవడి మీదన్నా అంటే కేసులు పెడతారు. ఎవడో ఎవడో ఏదో రాష్ట్రం పోయి ఏదో తగలేయడానికి పోతే వాడి మీద అటాటి వాటి గురించి మాట్లాడతారు. కానీ మధ్యతరగతి వ్యక్తి బతకాలంటే అన్ని సరుకులు రేటు తగ్గించి ఇవ్వాల్సిన బాధ్యత మీ ప్రభుత్వాలపైన ఉన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడట్లా? దీనిపైన ఏ ఒక్క అధికారి అయినా సరే, సరే అధికారులు అంటే వాళ్ళ వాళ్ళ జీతాలు తీసుకుంటే వాళ్ళు తీసేయి, ఒక్క నాయకుడన్నా మాట్లాడుతుండా? నిత్య వస్తు సరుకులు పెరిగినాయి కదా, ఆ సిపిఎం వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇన్ని సరుకులు పెంచుతుంటే, ఇంత రేటు మధ్యతరగతులు నడ్డి ఇరగ్గొడుతుంటే ఎట్లా బతకాలని ఒక్క సిపిఎం నాయకుడు కూడా మాట్లాడకపోవటం చాలా విడ్డూరం. ఇది అసలుకి ఈ రాజకీయం మీ స్వార్థాల కోసం చేస్తున్నారు కానీ ప్రజలు పండగ పూట ఏదన్నా ఒక పిండి వంట చేసుకోవాలన్నా కూడా ఒక మధ్యతరగతి చేసుకోలేని విధంగా మీరు ఈరోజు మార్కెట్లు పెంచేసి రైతుల కాంచి లేకుండా టైంలో మీరు ఇట్లా దళారులు దోచుకు పెడుతున్న ప్రభుత్వాలు మిమ్మల్ని ఏమనాల? మీరు ఒక పార్టీ పెద్దలయ్యి ఏ అధికార పార్టీ అవని అవని అధికార పార్టీ వాళ్ళు మీరు మాట్లాడాలి అసలు. సార్ ఇట్లా పెంచుకుంటూ పోతే ఎట్లా ఏందనేది మీరు ఒక సీఎం అయినా, డిప్యూటీ సీఎంలైనా, మంత్రులైనా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడుకుని ఎంతసేపు ఏదో లడ్డూలు గుడ్డూలు ఇటాటి వాటి కోసం మాట్లాడతారా? ఇంతమంది మధ్యతరగతి భారతదేశంలో ఎంతమంది ఉన్నారు రోజు కూలీలు పోయేవాళ్ళు? వీళ్ళందరూ ఆధారపడుతుంది ఎవరి మీద? మీ ప్రభుత్వాన్ని ఎట్ట నడ్డి ఎరగొట్టడమే తప్పక మీరు ఈ ఆ భారతదేశాన్ని బాగుపరచాలని ఎవడికి లేదు. ఎవడి కుటుంబం వాడు బాగుపరచుకోండి. ఈ రాజకీయ మాటలు, ఈ రాజకీయ నాయకులు మాట్లాడినారా మీరు పోతారు, మీ కుటుంబం కూడా నాశనం అయిపోయింది. దయచేసి అర్థం చేసుకొని మీరు మాత్రం ఈ రాజకీయాలకి, రాజకీయ పార్టీలకి దూరంగా ఉండి, ఇలా ప్రతి ఒక్కరి చేతిలో సెల్లుంది, ప్రతి ఒక్కరూ ఒక వీడియో పెట్టి ఖండించవచ్చు మీరు చేస్తున్న తప్పు అని. ఎందుకు ఖండించట్లా? ఇట్లానే బరాయిస్తారంటే బరాయించండి, మీకు అలవాటైపోయిందిలే.